Welcome to Pura Local News. Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం గొల్లపల్లి గ్రామంలోని పోచమ్మ ఆలయం నుండి విలేజ్ వరకు మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ కృషితో మంజూరైన 20 లక్షల సీసీ రోడ్డు పనులను కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యదర్శి మామిడి అనిల్ కుమార్ ఆధ్వర్యంలో కొబ్బరికాయలు కొట్టి శంకుస్థాపన చేశారు. గ్రామాభివృద్ధికి ఎల్లప్పుడూ తోడ్పడుతూ అహర్నిశలు కృషి చేస్తూ 12 లక్షల నిధుల పనులను పూర్తి చేసి పోచమ్మ ఆలయం నుండి గ్రామానికి వెళ్లే రోడ్డు ఇబ్బందికరంగా ఉందని గ్రామస్తులు అనిల్ కుమార్కి తెలపడంతో వెంటనే స్పందించి పోచమ్మ ఆలయానికి సీసీ రోడ్డు కావాలని ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లడంతో వెంటనే స్పందించిన ఎమ్మెల్యే 20 లక్షల నిధులను మంజూరు చేశారు. సీసీ రోడ్డు మంజూరుకు సహకరించిన ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణకు, జిల్లా కార్యదర్శి మామిడి అనిల్ కుమార్ గ్రామస్తులు, రైతులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల యూత్ ప్రెసిడెంట్ కర్ర మణికంఠ, గ్రామ శాఖ అధ్యక్షులు పింగిలి కృష్ణారెడ్డి, బూత్ అధ్యక్షులు మల్లెత్తల తిరుపతి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వేల్పుల గణపతి, వెన్నం సుధాకర్ రెడ్డి, జంగ రామకృష్ణారెడ్డి, నీలం ఆదిరెడ్డి, వేల్పుల లచ్చయ్య, మాజీ సర్పంచ్ మల్లెత్తుల అంజయ్య, మాజీ ఉప సర్పంచ్ కానుగంటి సత్యనారాయణ రెడ్డి, వేల్పుల లచ్చయ్య, కానుగంటి మధుకర్ రెడ్డి, కాలువ శ్రీను తదితరులు పాల్గొన్నారు.